బిజీ కదా.
ఉద్యమైన పెట్టన్నా పని అయిపోయేది.
తెంపిలు వేయడానికి కొంటారులే.
ఇదే పల్లం కాదన్నా, ఉద్యమైన ఆ చిన్న కట్ట పెట్టి తోడితే వెళ్ళిపోయింది.
చిన్న కట్టుందిగా,
ఆ పటేలేని
నేను చూసుకుంటాను.
ఆడ పెట్టు పైన ఏముంటాయి గౌకన
వర్షాన్ని అయినా కానీ ఇబ్బంది అయిపోయింది.
నీకు ఉందా అన్ని ఎవరికి లేదు అసలు.
ఏం చేయమంట ఇప్పుడు మమ్మల్ని? ముందుగా వ్యాపారం చేసుకోవద్దంటావేంటి?
అన్నా ఇట్లాంటి తాడు కదమ్మా పెట్టేది, అసలు ఎవరుంది ఎలాగా
ఇజ్జి మీద అక్కడ కూడా షార్ట్ షార్ట్ అయిపోయిందిగా.
ఏడు పోతాడు తోడాలి కదా, తోడతా ఉండాలి.
మిమ్మమ్మ ఇదిగా ఆడ ఇక్కడ మీరిద్దరు అమ్ముకోండి.
ఎంత లెక్కరా
కిరాయా మూడు తాళ్ళు ఎక్కువ
మూడు
టమాటాకాయలు తెచ్చి ఆడైతే
మర్చిపోయి సపోటా కాయలు కాడ తెచ్చుకుని పెట్టుకో నాలుగు కవర్లు.
తెచ్చుమనా
ఎత్తుకొచ్చి
గణేష్ ఎవరు ఉన్నా గెలగలుగుతారా?
పొరవలో ఉంటే బాగుండిద్ది అన్న. కత్తి చేతి మీదకి వచ్చింది కోడి, నా భయం అసలు అది
బాబా మట్టి ఉందిగా తిరగి అడుగు పెట్టి బావ అదే కాయ.
కాదు కాదు సత్తం కాడ కుదరదు.
ధనీష్ ఇటు పెట్టరా.
నువ్వు వీడియోలు తెస్తున్నాడు, దానికేం కొలత
ఫ్రెండ్స్ ఇయే ఫ్రెండ్స్ మేము కోసుకొచ్చిన కాయలు ఇప్పుడు
లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్.
మా మా బావ వాళ్ళు అమ్ముకుంటారు చూడండి ఫ్రెండ్స్.
మాకరా
ఇవి
ఎక్కడన్నా కవర్లు లేవుగా, కవర్లు కావాలిగా, చిన్న కవర్లు కావాలి.
ఉండాయి తెచ్చుకున్నాడు పెట్టుకో నాలుగు కాయలు. ఏం కవర్లో
వన్ అవర్ తెప్పిస్తా.
అక్కడ ఉంటాయి, కొట్టుకాడికి వెళ్తాము.
మరీ గడిచిన అడిగితే బావాల దగ్గర ఒక కవర్లు తెచ్చుకో.
ఎక్కడ ఆడంటే అంటే ఎంత వెళ్ళిరా ఒక ఎత్తురా మళ్ళీ వాళ్ళకి చాలా
ఈ ఈ ఈ పని చేయి బావా, తెల్ల కవర్లు తెచ్చుకోవాలా?
ఏడంటే
ఫ్యాన్సీ షాప్ కాడ కానీ ఇక్కడ కానీ వెళ్ళరా బావా.
కానన్నా ఈ కాయ గుంటూరులో అయితే ఎంత గాలి వాన వచ్చినా గంటలో రావచ్చు.
ఈ సైజ్ కాయ అయితే గుంటూరులో గంటలు అయిపోయింది ఖచ్చితంగా.
నేను అంటున్నాను గుంటూరు వెళ్దాం అంటున్నా, గుంటూరు వెళ్దామంటే వద్ద మేమే వద్దా అంటుంది. ఏడ పెట్టుకోండి ఏడికి వెళ్ళేది అంటుంది. ఆడంటే బా
టైం ఎంత అయిందా? ఒకటైందా బా?
ఇటు కాయ ఉందన్నా, కాయ ఉందా?
ఉండి ఎక్కడెక్కడ ఎత్తుక్కుంటా ఏ బావా దొరకట్లా.
కాయ ఉంటే ఒక రోజు
ఇంకా బోల్డ్ కాయలు వదిలేశాడు బావ. అవన్నీ పిందల కాయలు ఉండవు అన్నాడు, ముదిరిపోయిన కాయలు కోసాడు రెండు గెలలు. లేకపోతే
ఒంటికి అవి కాయలని పోతున్నాయిగా, కవరకాయలని పోయినాయిగా.
అదే ఆ టిక్కు కత్తి లూజు కూర్చారు సరిగ్గా కుట్లా. అది అటు
దీనికి తోటతో కొడవలు ఉండాలమ్మా, కొడవలు
ఆ.
చూసుకుంటాను చూడేదో.
యాస్ మూసుకునేది.
దేవుడి దయ వల్ల
అయ్యింది.
అవి ఎన్ని కాయలు ఎంత వల్ల?
అక్క నాకు తెచ్చా తినకలే నీ ఎదురు తెచ్చా అక్క తాత.
ఒక కవర్ పట్టుకెళ్తా.
నేనా
లోపు వైట్ తీసుకో కొన్ని కవర్లు రూపాయలు.
పట్టుకుంటావు కాదమ్మా, చూడ పట్టుకుంది.
పట్టు నాలుగు ఇసులే అటు.
కొంచెంలో ఉన్నాయి.
చెయ్యి.
అవి చిన్న కాయలు.
నన్ను పైకి దుంకొట్టు.
రాలేదు.
ఆ?
బొమ్మలు కావాలి. అమ్మ రాలేదా? అమ్మ రాలేదా?
పోతాను.
కొంచెం తిరగలదా? మరి చెప్పగలరా? మళ్ళీ వాళ్ళని బయటికి
ఏ ప్రభు, అరే రామ్ కృష్ణ,
సరేనా?
ఫ్రెండ్స్ మన వాళ్ళు ముంజికాయలు కొనడానికి వచ్చారు చూడండి ఫ్రెండ్స్ వీళ్ళని.
Hi friends. Hi friends.
అరే ఈ బావా ఈ ఛానల్ బాగా వాడుతున్నారు నువ్వు.
ఏడ పట్టుకొచ్చారు వెళ్ళి?
అటు వెళ్ళి కొట్టుకొచ్చా
ఎక్కడ వెళ్ళావా?
బాగా నేను వెళ్ళాం. వీడియో తీసు
చెట్టు ఎక్కేది కూడా తీసావా?
ఇది రెండో కాయ కదమ్మా.
రెండోదన్న
చెట్టు ఎక్కింది ఎవరు?
బావే. నేనే
ఎక్కాడా?
నేను లైవ్ పెట్టాడా అన్న?
ఆహా, కాదు. లైవ్ ఏం కాదు, మా ఇక అది అయిపోయినాక తర్వాత పెట్టుకుంటాడు యూట్యూబ్.
నా వీడియో వచ్చిద్దాం కదా.
రే పెద్ద దగ్గర వెళ్ళి ఫోన్ పెద్దగాడు
ఏమైందన్నా?
వద్దు వద్దు.
పెద్ద వదిలే పెద్దగాడు
అది తీసుకోరా బావా.
ఫస్ట్ కొట్టుకుని లేస్తుంది అన్న, అలాంటి కొట్టు ఇంత పెట్టినా.
లేకపోతే ఇగో
ఇంకోండి ఈ చెట్లు
ఫోన్పే ఉందన్న?
ఉందన్నా.
డబ్బులు ఉన్నాయిలే. ఫోన్ నచ్చితే ఇంకెక్కువ తింటే ఫోన్పే చేద్దాం.
ఓకే, ఏం పర్లేదు. ఆ బావ నా కాయలను కోసే అన్న.
ఏ ఏ మీ వాడి కట్ట మీ వాడి కట్ట ఛానల్ ఉందా?
చిన్న నీళ్ళు పోసిన పోమ్మ కొంచెం.
మీ వాడి కట్ట ఛానల్ మీ వాడి చేసావా బావా? ఎందుకని బావా ఆలోచించిన ఛానల్ ఒకటి చేయాలని?
ఏందా?
మనకి ఎలా అయితే అయ్యే ఉండే ఇక.
నువ్వు తీయగలేదు నేను.
అంటే ఒక్కొక్క ఒక్కొక్క టేస్ట్ ఉండిద్దానా?
కత్తి అనుకుంటే చల్లే
మామూలుగానే తెచ్చా, ఈ రాత్రి సరిపించా ముంచుకెళ్ళి పెడతానే.
నేనే రెండు.
ఇక కాయలు అంటే వేసుకొచ్చా పొద్దున చూద్దాంలేనే.
ఎందుకు ఇస్తున్నారు కాయ?
డజన్ యాభై రూపాయలకి వేసేస్తున్నా.
డజన్ అంటే పన్నెండు ముంజులు. అవి తిన్నాయి తీసి ఉన్నాయి.
అదే కాయలు పది నెత్తిన అంతే ఇక.
ఆమె నరికిస్తున్నట్టు.
ఏ రవి,
ఉంటుందా? ఉండు, నాకు
అవి తోడే తోడు ఎత్తుకెళ్తారా?
చూడదులే. అటు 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 అటు
కవర్ ఎత్తుకెళ్తారా? పెద్ద కవర్ ఎత్తురా మనకూడదు,
పెద్దది ఇదే పెద్దది ఏమన్నా ఇదా?
అదే పెద్దది.
పెట్టుకో.
నువ్వే సీమకి నాకేనా?
ఆయన ఆయన ముందుగా దొంగతనం చేస్తున్నాడు ఎందుకు?
అది అది ఇది చాలు, ఇంక చాలు.
ఉన్నది కూర కదా.
Friends, B T dry fish video అదేనా? చాలు.
చెప్పు.
Hi friends, B T dry fish videos ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టు ఈ ఛానల్కి చాలా ముఖ్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
ముంజికాయల గురించి చెప్పలేదా?